CHITTOOR updatenews కి స్వాగతం. ఇంటి స్థలాలను తాము కబ్జాకు పాల్పడ్డామని వైసిపి మహిళలు చేసిన ఆరోపణలో వాస్తవం లేదని, ఇది పూర్తిగా అవాస్తవమని పదకొండవ డివిజన్ కార్పొరేటర్ జయలక్ష్మి భర్త రవికుమార్ తెలిపారు. శనివారం చిత్తూరు ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ తమ తండ్రి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం నుంచి తమ గుట్ట పరంబోకును చదును చేసి సాగు చేస్తున్నారని, పట్టా కోసం అనేక మార్లు అధికారులకు అర్జీలు పెట్టడం జరిగిందన్నారు. అయితే గత ప్రభుత్వంలో తమ కుటుంబం వైసీపీ కండువా కప్పుకుంటే పట్టా ఇస్తామని, లేదంటే జగనన్న కాలనీకి ఇంటి స్థలాలు ఇస్తామని స్థానిక అప్పటి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ప్రలోభాలకు గురి చేశారన్నారు. అయినప్పటికీ మేము ఆయన ప్రలోభాలకు లొంగకుండా తెలుగుదేశం పార్టీలోనే ఉన్నామని తెలిపారు.
జయలక్ష్మి నేను, అమ్మ అంజలిదేవి, అనుషారెడ్డి, మీరిద్దరూ నిన్న మా ఎమ్మెల్యేని గురించి మాట్లాడడము మీకు అర్హత లే అర్హత లేదు. కానీ ఈరోజు మా ఎమ్మెల్యే కండ్లు లేదని మీరు నిన్న ప్రెస్ మీట్లో చెప్పింది చాలా తప్పు. మా ఎమ్మెల్యే కండ్లు ఉంది కానీ ఉంది కాబట్టి ఈరోజు ఈ చిత్తూరులో ఇంత డెవలప్మెంట్ వెలుగు మెరుస్తూ ఉంది. కానీ ఎమ్మెల్యే రాకముందే ఆయన మన చిత్తూరులో అడుగు పెట్టినప్పుడే ఎమ్మెల్యే ఎంత ప్రకాశంగా ఇక్కడికి వచ్చి మనకు ఎంత అభివృద్ధి కార్యక్రమాలని ముందుగానే మనకు చేపించారనేసి అభిమానంతో ఎన్నో వేలు మెజార్టీతో మన ఎమ్మెల్యేని ప్రజలు ఎన్నుకున్నారు. కాబట్టి ఎమ్మెల్యే ఈ ఒక్క సంవత్సరంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈ అభివృద్ధి కార్యక్రమాలని తట్టుకోలేక నీకు కండ్లు లేదు, నువ్వు కండ్లు మూసుకొని ఉండావు. నువ్వు కన్నుంటే ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలంతా కూడా నీకు తెలుసున్ను. కానీ మా ఎమ్మెల్యే చేసింది యాభై వార్డులో ఎన్ని బోర్లు వేశారు, ఎంతమందికి ఎన్ని సీసీ రోడ్లు వేశారు, అవంతా కూడా నీకు గుర్తుకు రాలేదా? మీ వైసీపీ ప్రభుత్వంలో పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు మీ ఒక్క ఒకే ఒక్క వర్క్ అయినా కూడా, ఒక్క పని అయినా కూడా మీరు చేపి చూపించినారనేది కూడా మా ముందుకు తీసుకొని రండి. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు నా ఈ మా ప్రభుత్వంలో నేను ఈ పని సాధించాను, నేను ఈ చిత్తూరులో ఈ డెవలప్మెంట్ చేశాననేసి మీరు ఎక్కడ చూపిస్తారో రండి, నేను చూపిస్తా. మా ఎమ్మెల్యే గారు చిత్తూరు గురజాల జగన్మోహన్ గారు ఎంత డెవలప్మెంట్ చేసి ఈ ఒక్క సంవత్సరంలో పీవీ ఇక్కడ మెషానిక్ గ్రౌండ్ నుంచి పీవీ can వరకు ఆ రోడ్డు ఎంతో కలెక్టర్లు వచ్చారు, ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చారు. ఈ చిత్తూరుకి ఒక ఆశ్రమం కూడా ఆనందం కూడా కలిగించలేదు. కానీ మీ గురజాల జగన్మోహన్ జగన్మోహన్ గారు వచ్చి ఎంతో అభివృద్ధి చేసి ఆ రోడ్డును చూస్తా ఉంటే ఈ రోజు ఎంత ఎంతమంది కండ్లు సంతోషంలో నిండిపోతా ఉన్నాయని మాకు తెలుసు. కానీ మీ ప్రభుత్వంలోనే మీరు ఏం చేశారు చిత్తూరులో అనేది మాకు ఇప్పుడు చెప్పండి. మీరు నిన్న మీరు మీరు ప్రెస్ మీట్లో పెట్టి మా జగన్మోహన్ గారిని, మా ఎమ్మెల్యే గారిని మీరు మాట్లాడడము చాలా తప్పు. మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. ఇటువంటి మాటలు మాట్లాడడము మీకు సరికాదు. మీరు కూడా నా వంటి మహిళలు కాబట్టి నా నా వార్డులో మీ ప్రభుత్వంలో చేసిన అరాచకాలు, ఆశ్చర్యాలు ఎంత ఉందనేసి నేను ఈరోజు వివరించగలను. అమ్మ అంజలి రెడ్డి, నువ్వు చెప్పినావే ఈ మాదిరి ఈ పట్టాలంతా ఇది చేశారు అట్లనేసి, నేను ఒక మహిళగా ఉండి ఒక కార్పొరేటర్ జగనన్న భూమి పూజకి నన్ను పిలిస్తే నేను అక్కడికి వెళ్ళాను. సచివాలయం వాళ్ళు వచ్చి నన్ను ఒక కార్పొరేటర్గా మీరు రావాలి, ప్రోటోకాల్ పాటించాలంటే నేను ఆడికి పోయాను. ఆ అడవిలో వంద మంది వైసీపీ కార్యకర్తలు ఉంటే నేను ఒక్కదాన్ని ఆడదాన్ని నేను ఆడ పోయి ఉంటే, నువ్వు టీడీపీ కార్పొరేటర్ నువ్వు ఎందుకు వచ్చావు వీడికి, ఇది మా ప్రభుత్వం మేం చేసుకుంటాము, నువ్వు రాకూడదనేసి నన్ను అడ్డగించి అక్కడ భయాందోళనకి నన్ను గురి చేశారు. అప్పుడు నేను నా భర్తకు ఫోన్ చేసి ఈ విధంగా జరిగింది అని పిలిస్తే మా భర్త వచ్చినారు డ్యూటీ నుంచి. ఆ రోజు డ్యూటీ నుంచి వచ్చిన దానికి సయ్యద్ బాషా, బాలాజీ ఇద్దరు కలిసి ఆయన మీద లేనిపోని నిందలు వేసి సీఎం క్యాబ్ వరకు, ఆ రోజు కలెక్టర్ వరకు కూడా అందరికీ కూడా అర్జీలు ఇచ్చి ఆయన్ని సస్పెండ్ చేయాలా, ఆయన కార్పొరేటర్ ఆయన డ్యూటీ చేయడం లేదు, కార్పొరేటర్ ఉద్యోగం చేస్తా ఉన్నాడు అనేసి ఆయన ఇది చేస్తే ఆ రోజు ప్రోటోకాల్ మీరు పాటించలేదు. కానీ ఈ రోజు మా ఎమ్మెల్యే గారు ఈ యాభై వార్డులో ఆ రోజు మేము ముగ్గురే గెలిచింది టీడీపీ టీడీపీ వాళ్ళము. ఆ ముగ్గురులో ఈ రోజు ఎంతమంది మా ఎమ్మెల్యేతో వచ్చినారనేది ఈ చిత్తూరు ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ ఎమ్మెల్యేలు, ఈ కార్పొరేటర్లను అందరినీ కూడా ఒక ఒక పశ్చాత్తాపం లేకుండా అందరితో కలిసి మలిసి మా ఎమ్మెల్యే గారు ప్రోటోకాల్ పాటిస్తా ఉన్నారు. మీరు మీలాగా చెత్త ప్రభుత్వం చేయలేదు. మీ మీరు చేసిన ప్రభుత్వంలో మీది ఏ అభివృద్ధి ఉంది అనేసి మాకు తెలియ చెప్పండి, మేము దానికి సమాధానం ఇస్తాము. ఈ ఒక్క సంవత్సరంలోనే మా కూటమి ప్రభుత్వం గురించి కూడా మీరు మాట్లాడినారే. ఈ అనుషారెడ్డి, మీరు ఎక్కడి నుంచి, ఏ వార్డు నుంచి ఇక్కడికి వచ్చారు? మా వార్డులో ఉండే కబ్జాలు, వైసీపీలో చేసిన అరాచకాలు మీకు తెలుసా? ఎవరెవరు బాలాజీ ఎంతమంది ఎంత కబ్జాలు చేసిండాడని మీకు తెలుసా? ఈ జగనన్న పట్టాలు ఇచ్చినప్పుడు ఒక్కొక్క ఇంటికి పది పట్టాలు, ఐదు పట్టాలు పెట్టుకొని ఉండారు. మీరు ఒకసారి రండి, నేను నిరూపిస్తాను. అదే భాష పెట్టుకొని ఉండాడు, అంజలిదేవి పెట్టుకొని ఉండాది. మీరు ఎక్కడెక్కడ బోడిగుట్ల కబ్జాలు చేస్తుండారు, మీరు ఎక్కడెక్కడ చేస్తుండారు అనేసి మా దగ్గర ఆధారం ఉండాలని మేము చూపిస్తాము.
అందరికీ నమస్కారం.
ఒక నిమిషం.
ఈరోజు పదకొండవ వార్డు డివిజన్లో ఉండే ward president, secretary, general secretary, treasurer అందరూ కలిసి ఈ ప్రెస్ మీటింగ్ వచ్చినాము. ఎందుకంటే నిన్న వైసీపీ వాళ్ళు మా వార్డులో వచ్చి ఇంటి పట్టాలు వైసీపీ ఇచ్చిన ఇంటి పట్టాలని కబ్జా చేసినారని ఆరోపణ చేశారు. దానికి వివరణ క్లారిటీగా నేను చెప్తా ఉన్నాను. కబ్జా అనేది ఏమిటి? ఒకరి సొమ్ముని కబ్జా చేస్తేనే కబ్జా అనేది. మా భూమిని మేము వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మా నాన్నగారు అక్కడ ఉండే పది ఇరవై కుటుంబాలకు పట్టా ఇచ్చినారు. మాది కూడా అక్కడ ల్యాండ్ ఉంది. మా నాన్నగారు అక్కడ పట్టా చేసుకునేదానికి అప్లై చేసినారు. దానికి కావాల్సిన అర్జీ ఇక్కడ ఉంది చూడండి. ఎంఆర్ఓ గారికి, ఎమ్మెల్యే గారికి అందరికీ ఇచ్చినారు. ఆ రోజు నుంచి పోరాడుతూ ఉన్నాము. మా మా నాన్నగారికి పట్టా రావడం లేదు. ఆ రోజు నుంచి మా భూమి మాతోనే ఉంది, మా ఎంజాయ్మెంట్లో ఉంది. మా తమ్ముడు అప్పుడు అక్కడ పంటలు వేస్తూ ఉన్నారు. మేము ఉద్యోగ రీతిగా బయట ఉన్నాము. మా నాన్నగారు వయసు అయిపోయింది, ఆయన చనిపోయినాడు. కాబట్టి మేము వైసీపీ ప్రభుత్వంలోనే పట్టా కోసం ఆ ఎమ్మెల్యే దగ్గరనే అప్లై చేసినాము. మా భూమి ఉంది కాబట్టి మేము అప్లై చేసినాము, పోరాడుతూ ఉన్నాము. ఆ రోజు ఇదే ఆరణి శ్రీనివాసులు గారు ఎమ్మెల్యే గారు నన్ను పిలిపించి, నువ్వు కండువా వేసుకుంటే నీకు ఆ భూమిని తగ్గిస్తాను, లేకపోతే నేను అందరికీ వైసీ వైసీపీ అందరికీ పట్టా ఇచ్చేస్తాను బెదిరించడం జరిగింది. ఆ రోజు మేము అందరూ పోయాం, కుటుంబ సభ్యులు అంతమంది పోయినాం మేము ఎమ్మెల్యే దగ్గర. ఆయన ఇవ్వడం లేదు, మీరు కండువా వేసుకుంటేనే మీ భూమి ఇస్తాము, లేకపోతే మేము జగనన్న పట్టాకు మేము అలాట్మెంట్ చేస్తామన్నారు. సరే, మేము మాకు వద్దు, అలాట్మెంట్ చేసుకోండి అని వచ్చేసినాము. దానికి కానీ ఆధారాలు ఎవరెవరు మాతో వచ్చినారని దానికి కూడా ఆధారాలు ఉంది. ఆయన ఏం చెప్పినాడో దానికి కూడా ఆధారం ఉంది. ఆ రోజు ఆయన ఏం చేశాడో దానికి సయ్యద్ అనేది బాలాజీ వీళ్ళు ఇద్దరు కలిసి ఈయన కార్పొరేటర్కి ఇది ఉండకూడదని చెప్పేసి, వాళ్ళ భూమి ఉండకూడదని చెప్పేసి వాళ్ళు దౌర్జన్యంగా అక్కడ ప్రజలకు పట్టా ఇస్తామని చెప్పి నాటడం జరిగింది. అప్పట్లో కలెక్టర్ గారు హరినారాయణ గారు వచ్చి ఈ భూమి ఈ పట్టా పట్టాకి ఎలిజిబుల్ కాదు, ఇది మింట భూమి అని చెప్పి దాన్ని క్యాన్సిల్ క్యాన్సిల్ చేయడం జరిగింది. దానికి కావున పట్టాలో ఈడే ఉంది చూడండి. దాంట్లో ఎక్కడైనా వాళ్ళు చేసిన పట్టా ఇచ్చిన దాంట్లో దీని ఎక్కడైనా ఉందా? ఇది వాళ్ళు వైసీపీ వాళ్ళు చేసిన ఇచ్చిన స్కెచ్, ఇది మ్యాప్, ఇది లేఅవుట్ ఒకటి మ్యాప్, దాంట్లో ఎక్కడ ఉంది? నలభై పట్టాలు యాభై పట్టాలు ఇచ్చినామని చెప్పినారు కదా, అది ఎవరికి ఇచ్చినారు? వాళ్ళు రమ్మని చెప్పండి, కూర్చొని మాట్లాడతాము. మీరు ఈ విధంగా అనావశ్యకంగా రాజకీయం చేయొద్దండి. మీరు ఒక్కొక్కరు పది పట్టాలు పది పట్టాలు కబ్జా చేసుకుని ఉన్నారు, అందరూ అమ్ముకుని ఉండారు. చిత్తూరులో ఉండే వాళ్ళకంతా అమ్ముకున్నారు. అక్కడ ఎవరు నివసిస్తా ఉన్నారు? ఇప్పుడు అడవులు ఎత్తుకుని పోయి మీరు గుట్టలు ఎత్తుకుని పోయి ఇల్లు ఇచ్చినారు. ఆ ఇంట్లో ఎవరు ఉండారు? ఎవరు ఒక్కరని ఒక కుటుంబం ఉందా? ఇప్పుడు నాలుగు బోర్లు ఐదు బోర్లు గవర్నమెంట్ ఇది చేసుకున్నారు, ఎవరు లేదు అక్కడ ఉండేదానికి. ఎవరు లేనప్పుడు మా భూమిని మేము ఐదు సంవత్సరానికి అక్కడ పోలే. కలెక్టర్ గారు దాన్ని వద్దని చెప్పేశారు.
కాంట్రాక్ట్ వాడు బో కరెంటు పోల్ నాటినారు, అక్కడ లేదు కాబట్టి ఆయన లాస్ అయిపోయినాడు కాబట్టి దాన్ని దాన్ని తీసుకుని అక్కడ తీసి పెట్టేసినారు. దాన్ని కూడా మేమే తీసినామని వాళ్ళు మా మీద ఆరోపణ చేసినారు. ఈ రోజు మేము మా ల్యాండ్ మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా ల్యాండ్ మేము చేసుకుంటామని మేము పోయి సాగు చేసేదానికి పోతే దాన్ని ఈ విధంగా పార్టీని కేవలపరుస్తూ వీళ్ళు కార్పొరేటర్, తెలుగుదేశం కార్పొరేటర్ వీళ్ళు కావాల్సిన చేస్తారు, కబ్జా చేస్తారని చెప్తా ఉండారే. మీరు కబ్జా చేస్తా ఉండేది, మేము కాదు. నేను ఇట్లా ఉద్యోగం చేస్తా ఉన్నాను, ఇప్పుడు వచ్చి కోట్ల లెక్కలు చేసుకుంటా ఉండారని వీళ్ళు వార్తలు చెప్పుండారు. ఏ కోట్ల లెక్కలు నేను కబ్జా చేసినాను చెప్పండి? మా భూమినే మేము సాగు చేసేది కబ్జానా? అది ఎంతవరకు న్యాయం చెప్పండి? మా నాన్నగారు సంపాదించిన అక్కడ ల్యాండ్ ఉండి దాన్ని మీరు కబ్జా చేసుకున్నారు. మీరు దౌర్జన్యంగా కబ్జా చేసి నన్ను మీరు బ్లాక్మెయిల్ చేశారు. మీరు పార్టీలు చేరండి, మీరు చేరితే నేను వదిలేస్తాను, మీరు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి ఇంతగా అరాచకం చేసినారు. గత నాలుగు సంవత్సరములో మమ్మల్ని నానా విధంగా మీరు హింసించినారు. నా మీద కేసు పెట్టించేదానికి సీఎం క్యాంపస్ వరకు మీరు వెళ్ళారు, లెటర్ పంపించినారు. నేను రౌడీజం చేస్తానని చెప్పి పెట్టినారు. అన్ని ఎంతెంత అరాచకం మీరు చేస్తూ కబ్జా మీరు చేస్తా ఉంటారు, ఇసుక కబ్జా చేస్తా ఉంటారు, ప్లాట్లు కబ్జా చేస్తా ఉంటారు. మా జగనన్న కాలనీ మీరు ఇచ్చినారే, ఆ ప్లాట్లు ఎవరెవరు ఒకసారి మేము కూడా ఎంక్వైరీ చేయిస్తాము, ఎంక్వైరీ చేయించి దాన్ని చూపిస్తాము. ఈ రోజు వచ్చి మీరు అమ్ముకునేది, మీరు కబ్జా చేసింది, ఒక్కొక్కరు ఎన్ని కబ్జాలు చేస్తా ఉంటారు. ఇదే అంజలిదేవి ఈమె చెప్తుంది, ఈ రోజు వచ్చి న్యాయంగా మాట్లాడుతుంది. వాలంటీర్ని చంపేసింది ఆమె. వాలంటీర్నే డబ్బులు ఇవ్వకుండా ఆమె ఏదో డబ్బులు ఇచ్చి వేధించి ఆయన ఊరు వేసుకుని ఈ మీద లెటర్ రాసి పెడితే దాన్ని మీరు సమా ఇది చేయకుండా మీరు రాజీ పడినారు. మీరు నాకు నా గురించి మాట్లాడారు, నా గురించి మాట్లాడే అర్హత ఒక్కరు కూడా లేదు. వాడు మురుగయ్య ఎన్ఎన్ కన్నికి మాట్లాడతాడు. వాడు ఫారెస్ట్ లో గుడి కట్టేసి ముందు మొత్తం ఫెన్సింగ్ వేసుకుని ఊరోళ్ళు ఎవరు రాకూడదు, ఇది నాది అని కబ్జా చేసిన. అది కబ్జా. వాళ్ళ భూమిని, మా నాన్నగారి భూమినే నేను చేసేది కబ్జా కాదు, వాడు కబ్జా చేసుకుని ఉండేది. ఇట్లా ఒక్కొక్కరు చెప్తే పోతే ఇది భాష కూడా ఎంత కబ్జా చేసి ఉన్నాడో, ఎక్కడెక్కడ చేస్తారు. తవ్వుతాము, అన్ని తవ్వుతాము. మా ఊర్లో కూడా ఎంతమంది కబ్జా చేసుకున్నారో మాకు కూడా తెలుసు. మేము అట్లా అనావశ్యంగా ఒకరి గురించి మాట్లాడము. లేనోడు పట్టుకుంటారు, ఏదో చేసే చేసుకుంటారు, మేము అదంతా చెప్పము.